గౌరీ రాత్రి ఒంటరిగా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. గౌరీ వెనక నుంచి కారులో రౌడీలు వస్తారు. ఇక ఒక్కసారిగా గౌరీ ముందు కారు ఆపి రౌడీలు గౌరీని ఏడిపిస్తూ గౌరీ చేతిని పట్టుకునే లోపు అదే సమయంలో శంకర్ అక్కడికి వచ్చి ఆ రౌడీ చేతులను గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఆ రౌడీ ఉండి ఎవర్రా నువ్వు, ఎవరి తాలూకా అని శంకర్తో రౌడీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక శంకర్ నేను ఎవరి తాలూకా అయినా ఈ అమ్మాయి మాత్రం నా తాలూకా అని శంకర్ గౌరీని తన వైపు లాక్కుంటాడు. నీ పెళ్ళమా అని రౌడీ అంటే అలాగే ఫిక్స్ అయిపో అని శంకర్ అంటాడు. ఇక గౌరీ షాకులో శంకర్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక కట్ చేస్తే శంకర్ ఆ రౌడీలని ఎగిరెగిరి తంతాడు. అలా శంకర్ రౌడీల మధ్య ఫైటింగ్ అయితే నడుస్తుంది. అదే సమయంలో పోలీసులు అక్కడికి వస్తారు. వచ్చి గౌరీ శంకర్ ఇద్దరి చేతికి కలిపి బేడీలు వేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఒకే జైల్లో వేస్తారు. అక్కడ గౌరీ ఒళ్ళో శంకర్ తల పెట్టుకొని నిద్రపోతాడు. ఇక గౌరీ కూడా కూర్చొని శంకర్ని చూస్తూ అలాగే నిద్రపోతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.